అందమైన వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది కదా ఈ వాతావరణం చూస్తూ ఉంటే. Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. సో ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాము. ఇలా వర్కర్ని అయితే పెట్టుకొని కొద్దిగా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాము. సో ఫైనల్గా అయితే వర్షాలు కూడా స్టార్ట్ అయిపోయాయండి. వచ్చిన రోజే వర్షం అయితే పడుతూ ఉంది, ఫుల్ గాలి అన్నమాట. వెదర్ అంతా కూడా చాలా కూల్గా అనిపిస్తూ ఉంది. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. చాలా టైమే పట్టిందండి. నేను ఏదో మీకు చూపించడం జస్ట్ క్లిప్స్లో చూపిస్తున్నాను, కానీ నాకైతే చాలా టైం పట్టింది ఇల్లంతా కూడా సర్దుకోవాలి అంటే. అది కూడా పిల్లలతో చాలా కష్టం అనిపిస్తుంది, బట్ కానీ తప్పదు కదా. సో ఇదే అండి మేము ఉండే ఏరియా అయితే. నాకు దీని నేమ్ అయితే తెలియదు. సో చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ పిల్లలు కూడా ఆడుకోవడానికి చక్కగా ఎలాంటి వెహికల్స్ అనేవి లోపలికి అలో లేదు. ఇంకా పిల్లలు చక్కగా ఆడుకోవడానికి మనకు ఎలాంటి భయం ఉండదు. ఏదైనా వెహికల్ వస్తుందేమో అని కూడా ఏమి ఉండదన్నమాట. చక్కగా పిల్లలంతా కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటారు. సో ఇంకా ఇక్కడైతే ఇల్లు క్లీనింగ్ అనేది చేస్తూ ఉన్నాము. సో వర్కర్లను పెట్టుకున్నాను, వాళ్ళతో కూడా హెల్ప్ తీసుకున్నాను. అలానే నేను చేసే వర్క్ ఉంటుంది కదా, ఇంకా అవి కూడా నేను చేసుకుంటూ ఉన్నాను. సో వాళ్ళతో ఎంత వర్క్ చేయించినా కూడా మనం చేసేవి కూడా కొన్ని ఉంటాయి కదా. సో ఆ వర్క్ అంతా కూడా నేను చేసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా పాలు పొంగించాలి, పూజ కూడా చేసుకోవాలి. సో పూజ ఎలా చేసుకున్నాను, పాలు ఎలా పొంగించుకున్నాను, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సొంత ఇల్లు అలానే అద్దె ఇల్లు, ఈ రెండింటికి తేడా ఏంటి, అసలు మనం సొంత ఇంట్లో అయితేనే ఇదే విధంగా చేసుకోవాలనా, లేదు అవసరం లేదా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అసలు పాలు పొంగించే విధానం అయితే మనం ఏ ఇంట్లో ఉన్నా సరే అది ఇల్లు మారుతున్నామంటే అది మన సొంత ఇంటిగా భావించి చక్కగా అయితే ఆ ఇంట్లో మనము పాలు పొంగించుకోవాలి. అలానే పూజను కూడా ఆచరించాలండి. ఎవరికి ఏ పద్ధతి ఉంటే అదే పద్ధతిలో అదే విధానంలో చక్కగా పూజను ఆచరించవచ్చు. ఇంకా ఇక్కడైతే నేను బట్టలు సర్దుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా అయితే మా బాబు కూడా వచ్చేసాడు. సో ఇంకా బాబుని పట్టుకొని ఇలా ఇల్లంతా కూడా సర్దుకుంటూ ఉన్నానండి.
ఇలా శారీస్ అన్నీ కూడా సర్దేస్తాను. ఇక్కడ చిన్న గ్యాప్ ఉంది కదా, అక్కడ వచ్చేసి ఇంకా బ్లౌజులు అనేది సెట్ చేసుకుంటాను. సో శారీస్ అలానే బ్లౌజులు సపరేట్గానే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు స్పేస్ కూడా ఎక్కువగా అనిపిస్తుంది, అలానే చాలా నీట్గా ఉంటుందండి. ఆర్గనైజింగ్ అనేది మనకు చూడడానికి చాలా చక్కగా అనిపిస్తూ ఉంటుంది. ఇంటి విషయానికి వస్తే ఇల్లు అయితే చాలా బాగుంది. బట్ కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి, ఒక కబోర్డ్ కూడా అస్సలు ఇవ్వలేదన్నమాట. సో మేము తెచ్చుకున్న సెల్ఫ్లోనే అన్నీ కూడా అలా సర్దేసుకున్నాను. ఒక కబోర్డ్ కూడా ఎక్కడ ఇంటికి ఇవ్వలేదండి. అసలు ఇదేంటో నాకైతే అర్థమవుతలేదు. ఇంకా బెంగళూరులో కూడా అంతే, అండ్ ఇలానే ఇక్కడ కూడా అంతే అనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం చాలా బాగుండేది, అక్కడ సెల్ఫ్లు అన్నీ ఉండేవి. బట్ ఇక్కడ ఏంటో మరి ఇంత పెద్ద ఇల్లు అయినా సరే అసలు ఒక్క సెల్ఫ్ కూడా ఇవ్వలేదు. ఇంకా మేము తెచ్చుకున్న ర్యాక్స్లోనే ఇలా చక్కగా అయితే సర్దేసుకున్నాను. ఇల్లు మారుతున్నాము అంటే మనకు ఎక్కడో ఒక చోట నష్టం అనేది కంపల్సరీ ఉంటుందండి. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది ఇల్లు మారే వాళ్ళకి మాత్రమే అర్థమైపోయి ఉంటుంది, అందరికీ అర్థం అవ్వదన్నమాట. సో ఇక్కడైతే నేను ఇంకా డోర్ మ్యాట్స్ ఇలా చిన్న చిన్నవన్నీ కూడా మళ్ళీ సపరేట్గా తీసుకోవాల్సి వచ్చింది. ఇంటికి కావాల్సినవన్నీ కూడా చక్కగా తీసేసుకున్నాము. ఇల్లంతా కూడా సర్దేసుకున్నానండి. ఫైనల్గా అయితే ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి ఇప్పుడైతే. ఇల్లు ఎప్పుడైతే క్లీన్గా ఉంటుందో నాకు అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది. అసలు మెయిన్ చెప్పాలి అంటే ఇంటి క్లీనింగ్ మీదే నేను చాలా రోజులు అనేది టైం స్పెండ్ చేశాను. అండ్ ఇంకా పూజ విషయానికి వస్తే మెయిన్ పూజ అండి. పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చక్కగా అయితే ఇంకా పాలు పొంగించాలి కదా, ఇంటి గుమ్మాన్ని పసుపు కుంకుమతోటి చక్కగా అలంకరించుకున్నాను. ముందుగా మనం ఇంటి గుమ్మానికి చక్కగా ఇలా పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలండి. అప్పుడే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోయి చక్కగా పాజిటివ్ ఎనర్జీతో ఎప్పుడు కూడా చాలా కలగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే తులసి చెట్టు చాలా చక్కగా ఉందండి. అసలు నేనైతే టూ మంత్స్ అనేది లేను కదా, అయినా కూడా చెట్టు చూసారా ఎంత కలగా అనిపిస్తూ ఉందో. చెట్టు మొత్తం కూడా ఆకులు పచ్చగా ఉన్నాయి, కానీ కొమ్మలు మాత్రం చాలా వాడిపోయాయండి. బట్ ఆకులు మాత్రం పచ్చగా ఉన్నాయి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే తులసి మొక్క అనేది మన ఇంట్లో ఎప్పుడు కూడా నిద్రపోకూడదండి. అలా నిద్రపోయిందంటే మన ఇంటికి మంచిది కాదు. నేను టూ మంత్స్ వదిలేసినా కూడా అలానే చెట్టు చక్కగా కలగా ఉందంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను మెయిన్గా చూసుకుందే ఆ మొక్కలను అనమాట. మెయిన్గా నాకు తులసి చెట్టు అంటే చాలా ఇష్టం అండి. తులసి చెట్టు ఎంత కలగా ఉంటే అండ్ నాకు తులసి మొక్కలు ఇంట్లో చాలా ఉన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట.
చక్కగా అయితే ఇక్కడ పాలైతే పొంగించేసానండి. స్టవ్కి కూడా ఇలా పసుపు కుంకుమతోటి అలంకరించుకొని, అలానే పాలను పొంగించాలి అనుకున్న బౌల్ని కూడా పసుపు కుంకుమతోటి అలంకరించుకున్న తర్వాత పాలనైతే వేసుకొని చక్కగా ఇలా పాలు పొంగించేసుకున్నానండి. ఇలా మూడు సార్లు పొంగించాలి. ఆ తర్వాత ఇందులో చక్కెర అయితే వేసేసి స్వామివారికి నైవేద్యంగా అయితే పెట్టాను. ఇలా లేదు అనుకుంటే పాయసమైనా సరే చేసుకోవచ్చు. సో నేనైతే చక్కెర వేసి స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టానండి. సొంత ఇల్లైనా సరే, అది అద్దె ఇల్లైనా సరే, మనం చేసే పూజా విధానము చక్కగా సంతోషంగా చేసుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభాలే జరుగుతూ ఉంటాయి. మనం నివసించే ఇల్లు అది అద్దె ఇల్లైనా సరే మన ఇంటిగా భావించి బాధ్యతగా శుభ్రంగా ఉంచుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభాలే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే పూజ గది అనేది నాకు ఇక్కడ ఎక్కడ ఇవ్వలేదండి. సో నేను ఏర్పాటు చేసుకున్నాను. సపరేట్గా ఒక పీఠం అనేది ఏర్పాటు చేసుకున్నానండి. ఇక్కడ చాలా చక్కగా ప్రశాంతంగా అనిపించింది ఇలా ఏర్పాటు చేసుకోవటం. సో ఫైనల్గా అయితే పూజనంతా కూడా చక్కగా ఆచరించేసి ఇలాగా టెంకాయని కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టాము. పూజలో చూసినట్లయితే పువ్వులు అస్సలు కనిపించట్లేదు కదా. నిజమే అండి, పువ్వులు అస్సలు దొరకలేదు. మేము చాలా ట్రై చేసాము, బట్ మేమున్న ఏరియాలో పువ్వులు దొరకలేదండి. ఇంకా వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలంట. ఇక్కడ చిన్న చిన్న మార్కెట్లు ఉన్నా కూడా పువ్వులు అయితే ఇక్కడ లేవు. ఇంకా సరే అనేసి స్వామివారికి చక్కగా ఇలానే పూజ అయితే ఆచరించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే మన ఇంట్లోకి చక్కగా ఆ పరమేశ్వరుడు వచ్చారండి. కొత్త చిత్రపటాన్ని అయితే తీసుకున్నాను. అసలు చాలా కలగా అనిపిస్తుంది. పూలు లేకపోయినా సరే స్వామివారికి గంధము కుంకుమతో అలంకరించిన బొట్లే చాలా అందంగా అనిపిస్తూ ఉంది. పువ్వులు అయితే దొరకలేదండి. ఇంకా సరే అనేసి ఇంకా పూజనైతే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నవధాన్యాలు అనేది మనం ఇల్లు మారేటప్పుడు కానీ, అలానే సొంత ఇల్లు ఓపెన్ చేసేటప్పుడు కానీ ఇలా చక్కగా అయితే నవధాన్యాలు పెట్టుకొని స్వామివారి దగ్గర మనం పూజను చేసుకుంటాం కదా. సో నేనైతే ఇక్కడ కందిబ్యాళ్ళు, అలానే కల్లుప్పు, అలానే బియ్యాన్ని అయితే స్వామివారి దగ్గర పెట్టేసి చక్కగా అమ్మవారి దగ్గర గాజులు, పసుపు, కుంకుమ, అలానే కాచిన పాలల్లో చక్కెర వేసేసి ఇలా చక్కగా అయితే పూజను అనేది ఆచరించానండి. సో నా పూజా విధానం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. సో మీరందరూ కూడా మేము ఇంట్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదే అండి ఇవాళ లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పటి నుంచి లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అండి పూజా వీడియోస్, అలానే లాగ్స్ వస్తూ ఉంటాయి. మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి అమ్మ ఇంటి దగ్గర నుంచి పంపించిందండి, నువ్వుల పొడి, కరివేపాకు పొడి, పల్లీల పొడి అనమాట. చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. సో వీటి గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.